డేవిడ్ గారు, డేవిడ్ గారు అబ్రహాం వైన్స్ ఉంది కదండి మన ఇక్కడ గుంటూరులో, ఆ వాళ్ళని మాట్లాడాను సార్.
ఇవ్వాలి. ఆ, సార్ సార్ చెప్పండి. ఆ,
వైన్స్ అంతా కూడా వాళ్ళు సప్లై చేస్తారు.
ఉమ్, ఓకే.
ఆ, అది నేను మాట్లాడాను. మరి అది అది ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో నాకు తెలియదు సార్.
ఉమ్.
అది మరి మన చాలా తరపున ఎవరైనా ఉంటే ఒకసారి చెప్పండి, వాళ్ళకి అప్పగిద్దాం.
ఇప్పుడు బ- మనవాడు ఆ, మా పిఏ చెప్తున్నారు కదా, ఇవి ఆల్కహాల్ కూడా మనం కాంట్రాక్ట్ గా ముందే తీసేసుకుందాము, మీరే ఎవరైనా సజెస్ట్ చేస్తారని అడుగుతున్నాడు.
ఉమ్. అవును, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాము.
అదేనండి, ఇవి ఆల్కహాల్ కూడా మనం కాంట్రాక్ట్ గా ముందే తీసేసుకుందాము, మీరే ఎవరైనా సజెస్ట్ చేస్తారని అడుగుతున్నాడు.
ఉమ్. అవును, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాము.
అదేనండి.
క్రిస్టియానిటీని డ్యామేజ్ చేయడానికి ఎవరు వచ్చినా, ఒక్క నిమిషం నా మాట పూర్తవు.
ఇంకా ఒక నిమిషం సార్, నేను వినే వినండి వినండి
నేను క్రిస్టియానిటీని డ్యామేజ్ చేసి మాట్లాడినా ఎవరు ముందుకు వచ్చినా అసలు నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు సార్, ఎంత పెద్దోడైనా. ఆ విషయంలోనైతే నేను వెనకంజ ఇంత కూడా ఏం సార్, ఎంత పెద్దోడైనా.
అంతే.
నేనేమో డబ్బుల కోసం, పదవుల కోసం, ఆస్తుల కోసం నేను పోరాటం చేయట్లేదు. అలా నేను పని చేయలేదు, చేయను కూడా. నా కమిట్మెంట్ వేరు. మీరు పదవి ఇస్తానని మీ వెనకాల వస్తానని అసలు అది జరగని పని సార్. డబ్బులు ఇస్తానని మీ వెనకాల వచ్చేస్తే అది అసలు జరగని పని.
ఇప్పుడు ఏం లేదు సార్, అనుయాత్మ గారు
నేనేమంటానంటే ఒకటి మీకు మాట ఇచ్చాను, క్రిస్టియానిటీ బాగు కోసం పనిచేస్తే చివరి వరకు పనిచేస్తాను.
చెప్పండి
క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీకి ఒక యూనిటీ రావాలని, క్రిస్టియానిటీ అభివృద్ధి పొందాలని, క్రిస్టియానిటీ బాగుండాలని పని చే చేశారనుకోండి, నేను నేను రాత్రైనా పగలైనా కష్టపడతాను.
సార్.
అదే క్రిస్టియానిటీకి డ్యామేజ్ అయ్యింది అనుకోండి, రాత్రైనా పగలైనా ఎవరిని వదలను నేను. అది అది నా కమిట్మెంట్ సార్ అది.
సార్ ఇప్పుడు ఆయన విజయ్ కుమార్ గారు ఏమంటారు వినండి వినండి, మా గురుగారు అంటే విజయ్ గారు ఏమన్నారంటే, యేసు వారు కూడా సారాయి కాశారు కదండి పెళ్లికి వెళ్ళి, సారాయి ఇవన్నీ కూడా కామను.
అవును.
యేసువారు కూడా ఆ, ఒక వచనం కూడా చెప్పాడు, మనుష్య కుమారుడు తాగుతును తిరుగుతును వచ్చిన కనుక ఇతను మద్యపాని అని అనుకున్నారు అనుకుని విజయ్ కుమార్ సాక్ష్యం చెప్పాడు గురువు గారు.
ఏంటి తాగుతూ తింటూ రాలేదండి, సైలెంట్గా అవ్వండి, అలాగ ఆగండి, అలా మీరు ఆగండి సార్, ఆగండి. అలాగా మీకు బైబిల్ ఎవడు చెప్పాడు మీకు తాగుతూ తింటూ అంటే? నీళ్ళు తాగి వచ్చాడు, మందు తాగి రాలేదు. మీరు చాలా తప్పు తోవలో ఉన్నారనిపిస్తుంది నాకు. ఎందుకు మీరు మీరు తప్పు తోవలో ఉన్నారు, మీరు తప్పు పడుతున్నారు.
ఆ లేదు సార్, సార్ ఇప్పుడు యేసువారు పెళ్లికి వెళ్ళి సారాయి కాశారు కదా సార్. సార్ యేసువారు మ్యారేజ్కి వెళ్ళి సారాయి కాశారు కదా, ఆ వచనం చెప్తున్నాడు ఆయన.
ఏమండి ఏమండి ఆపండి, ఇంకా అయిపోయింది, ఇంకా ఇంకా మీ మీ మర్యాద దాటిపోతుంది. అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు.
Welcome to doni vlogs. యాక్టర్ రాజ్ అనబడిన ఒక వ్యక్తి క్రైస్తవ నాయకులుగా, క్రైస్తవులకు ఒక రిప్రజెంటేటివ్స్గా ఉండేటువంటి, క్రైస్తవుల పక్షంగా ఉండేటువంటి ఒక ఆర్గనైజేషన్స్ ప్రెసిడెంట్లుగా ఉండేటువంటి, క్రైస్తవుల పక్షంగా వాయిస్ ఇచ్చేటువంటి వారు అని కూడా మనం పిలవచ్చు. అతి ప్రాముఖ్యంగా దేవుని సేవకులు వారు. వారిని టార్గెట్ చేస్తూ యాక్టర్ రాజ్ అనేటువంటి ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేసి ట్రాప్ చేసి వారి వాయిస్ను రికార్డ్ చేసి వారి మాటలు రికార్డ్ చేసి ఈ రోజున సోషల్ మీడియాలో వదులుతూ ఉన్నాడు. ఇప్పుడు honey johnson గారితో వాయిస్ రికార్డింగు, అభినయ్ దర్శన్తో వాయిస్ రికార్డింగు, తర్వాత వికేఆర్ గారితో వాయిస్ రికార్డింగు, ఇంకా కొందరితో మాట్లాడాడు. ఇప్పుడు వాళ్ళ వాయిస్ రికార్డింగ్స్ కూడా బయటపెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి దురాఘాతం ఏంటంటే, క్రైస్తవుల్లో కాస్త ఎంతో కొంత ఫేమస్ అయినటువంటి వారు, పాపులేషన్ సంపాదించుకునేటువంటి వారిని వీరు టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే క్రైస్తవులకు ఉనికి లేకుండా చేసేద్దామని చెప్పి ఒక తరుణంలో క్రైస్తవుల దృష్టికి వారిని బ్యాడ్గా మనం చిత్రీకరిస్తే బాగుంటుంది అనే ఆలోచన వారు కలిగి ఉన్నారన్నమాట. అభినిదర్శనంతో తను మాట్లాడుతున్నటువంటి సంఘటన కానివ్వచ్చు, వికేఆర్ గారితో మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క వాయిస్ కానివ్వచ్చు, అక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ట్రాప్ చేస్తున్నటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈఎస్ఏలో డేవిడ్ అనబడిన ఒక వ్యక్తి, అతను సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయని చెప్పి, తను పాస్టర్ గారిని అని చెప్పి, లేదా కొన్ని సంఘాలు ఉన్నాయి, కొన్ని కంపెనీస్ ఉన్నాయని చెప్పుకొని కొన్ని కోట్లకి ఆస్తిపరుడని చెప్పుకున్నటువంటి డేవిడ్ అనబడి పేరుగా పిలబడుతున్నటువంటి వ్యక్తిని గురించి మనము చెప్పుకోవచ్చు. ఒకవైపున పౌలుగా చెప్పుకుంటూ, నేను డేవిడ్ గారికి పిఎన్ అని చెప్పుకుంటూ, వీరిరువురు కూడా ఆడుతున్నటువంటి గమ్మత్తు ఆట ఇది. ఈ ఆటలో ఏమవుతుందంటే బలైపోతున్నారు చాలామంది. వాస్తవానికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళు వ్యవహరించే వ్యవహార శైలికి మనోళ్ళు ఫెల్ట్ అయ్యి క్రైస్తవానికి ఏదో చేస్తారులే అనేటువంటి ఆలోచనతో వారితో కాన్వర్సేషన్ అనేది జరిగిస్తూ ఉన్నారు. అందువలన వారి యొక్క కుయుక్తిని, దుర్బుద్ధిని పసిగట్టలేనటువంటి సేవకులైనటువంటి వీరు వీళ్ళ యొక్క ట్రాప్లో పడ్డారన్న సంగతి గుర్తెరగక వారితో కొంత టైమును కేటాయించి మాట్లాడవలసి వచ్చింది. నేనేమంటున్నానంటే ఇప్పుడు క్రైస్తవ్యం విస్తరిస్తూ ఉంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకునేటువంటి వారిని చూసి సంఘం విస్తరిస్తూ ఉంటే ఓర్చుకోలేనటువంటి వారు కొందరు దాడులు చేస్తూ ఉంటే, కొందరు మానసికమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. సో ఈ రకమైనటువంటి కుయుక్తి కలిగినటువంటి వారు సాతాను యొక్క వక్రబుద్ధి కలిగి మన వద్దకు వస్తారు. సో ఇటువంటి వారిని మనము ఇట్టే పసిగట్టడానికి చాలా తెలివి వ్యవహరించాల సంగతిని మీకు జ్ఞాపం చేస్తా ఉన్నాను. అయితే అభినయ దర్శన్తో మాట్లాడుతున్నటువంటి మాటలు వారు part one part two release చేశారు. సో వికేఆర్ గారితో మాట్లాడినటువంటిది కూడా ఉంది, honey johnson అన్నతో మాట్లాడింది కూడా ఉంది. సో నేనైతే వాయిస్ రికార్డ్స్ మొత్తం నేను విన్నాను. ఇప్పుడు వికేఆర్ గారు మాట్లాడుతున్నటువంటి వాయిస్ రికార్డింగ్లో పార్టీ అని చెప్పి ఏదో చేస్తామని చెప్పి క్రైస్తవ్యానికి మంచి చేస్తాం సదుద్దేశంతో ఒక పార్టీ పెడుతున్నారు. మనము సైలెంట్గా ఉండి నాయకులైనటువంటి వారిని ఎంకరేజ్ చేద్దామని ఆలోచన వికేఆర్ గారు వారితో సంభాషించేటువంటి సంభాషణ మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ తరుణంలో ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఇతను త్రాగాడు అని చెప్పేసి ఇతనితో కూడా మా సారు కూడా సిట్టింగ్ అయ్యే సందర్భాలు చాలా ఉన్నాయి. అనిల్ గారు కూడా ఎవరైతే ఉన్నారో వారు, మా సారు, తర్వాత ప్రవీణ్ గారు వీరు అప్పుడప్పుడు సిట్ వేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు వీళ్ళు డ్రింకింగ్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి ఇతను మాట్లాడుతుంటే వికేఆర్ గారు సులువుగా తప్పించుకుంటాడు. ఇక్కడ అతను త్రాగుతాడా త్రాగడా అనేది అప్రస్తుతం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే క్రైస్తవ్యానికి నష్టం జరుగుతుంది కాబట్టి గట్టిగా నిలబడ్డాలు, ఫైట్ చేసామని చెప్పేసి వారు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారు. సో అభినయ దర్శనం వరకు వస్తే అభినయ దర్శనం ఏమంటాడంటే నాకు ముందే తెలుసు అని చెప్పేసి అంటాడు. మరలా ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏమంటాడో తెలుసా, నేను అట్లా అనలేదు, నేను మాట్లాడిందల్లా ఒకటే, అవును బ్రదరు అని అన్నాను తప్ప నేను త్రాగుతాడని చెప్పేసి నాకు ముందే తెలుసు అన్న మాట అనలేదు అంటున్నాడు అభినయ దర్శనం. నేను ఆ యొక్క వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది, మీరు చూడొచ్చు. అభినయ దర్శనం నాకు తెలుసు నాకు తెలుసు బ్రదరు అనే మాటలు మనము వాయిస్ రికార్డింగ్లో మనం చూస్తూ ఉన్నాం. సో వీకేఆర్ గారు మాత్రం సింపుల్గా సులువుగా తప్పించుకున్నారు. మరలా honey johnson గారితో చేసినటువంటి ఆడియో రికార్డింగ్ పూర్తిగా మనం వింటే honey johnson గారు ఎడాపెడ వాయించి పడేశారు, రిలీజ్ చేయరు కూడా వాళ్ళు. honey johnson గారు ఎడాపెడ వాయించినటువంటిది మాత్రం రిలీజ్ చేయరు వాళ్ళు. వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి మందు అలవాటు ఉంది, క్రైస్తవులు చాలామంది డ్రింకింగ్ చేస్తారు, మనము సప్లై చేయాలి అనేటువంటి దాన్ని వీరు మాట్లాడుతుంటే ఎలాగైతే నేను మీతో జర్నీ చేయను బ్రదర్ అని చెప్పేసి నేను వెళ్ళిపోతాను మీతో ఉండని చెప్పేసి ఖండితంగా చెప్పాడు honey johnson గారు. ఈ యొక్క వాయిస్ రికార్డింగ్లు కూడా ఉన్నాయి, రిలీజ్ చేయరు వాళ్ళు, ఉన్నాయి. honey johnson గారు కూడా ఎడాపెడ వాయించి పడేశారు. నచ్చంది ఏంటంటే వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు, ఓకే, ఆ ట్రాప్లో బలైపోయారు మనోళ్ళు, బాధాకరంగానే ఉంది. సో వారు మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడవలసి ఉంటే ఈవెన్ మన తోటి క్రైస్తవుడైనా సరే మనతో ముచ్చరించేటప్పుడు బైబిల్ విరుద్ధంగా చెప్పేటువంటి మాటలు తోటి క్రైస్తవుడు చెప్పినా మనం ఏం చేస్తాం, ఖండితంగా మనము తిరస్కరిస్తాం, అదొకటి ఖండిస్తాం కూడా. సో మరి నాకు అభినయ దర్శన విషయం అదేం కనబడలేదండి. మా సారు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మందు బాటిల్స్, బీరు, రకరకాల వాటి పేర్లు చెప్పాడు అనుకోండి, అవి honey johnson గారు అడిగారని చెప్పేసి అబద్ధం చెప్పాడు. honey johnson గారు రికార్డింగ్లో ఆ విధంగా లేదు. మీరు మరొక్కసారి ఆ విషయంగా నేను లేవనెత్తారనుకోండి, నేను మీతో జర్నీ చేయను, నాకు వద్దు అని చెప్పేసి సున్నితంగా చెప్పాడు ఆయన. సో పసిగట్టి ముందు honey johnson గారు ఎడపడ వాయించి తప్పించేసుకున్నాడు. అభినయ దర్శనం అట్లా కాదు, మాకు ప్లానింగ్ ఉంది బ్రదరు, మొత్తం ప్లాన్ చేసుకుంటాం మేము, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మందు బాటలు రప్పిస్తాము, ఆల్కహాల్ రప్పిస్తాము, ఎంత కావాలో చెప్పండి, మీ టార్గెట్ ఏంటి చెప్పండి అంటే మొత్తం మా టార్గెట్ ఉంది, మొత్తం ప్లాన్ చేసుకొని మీకు ఒక ఫిగర్ చెప్తామని చెప్పేసి అభినయ దర్శన్ అంటాడండి. ఎంత దరిద్రమైనటువంటి ఆలోచనలు అంటే చాలా జాగ్రత్తగానండి. ఒక పాస్టర్ అని చెప్పుకుంటే రాజకీయంలోకి వెళ్ళడం ఉండదు కదా అని చెప్పేసి ఇవాంజలిస్ట్ అని చెప్పుకుంటున్నాడు. మొన్న వరకు నేను నాది కడప, అక్కడ నుంచి నేను ఉత్తరాంధ్రప్రదేశ్కి నేను దేవుని సేవకు వెళ్ళిపోతున్నాను, అక్కడ కొంతకాలం సంఘం నడిపిస్తున్నట్టుగా తన ప్రయత్నం పూనుకొని ఈ రోజున అక్కడ ఏమాత్రం కూడా సంఘం అభివృద్ధి కానప్పుడు మనోడు ఏం చేస్తాడంటే ప్రవీణ్ పగడాల గారి మరణం మనోడికి ఆసరాగా తయారయ్యి ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు నేను ఇవాంజలిస్టు, ఒక పార్టీ పెడదాం అనుకుంటున్నానని చెప్పేసి ముందుకు వస్తా ఉన్నారు అజయ్ బాబు గారు మనోడు. ఇప్పుడు అజయ్ బాబు గారు మనోడు ఎవరైతే ఉన్నారో అభినయ దర్శనం, వీళ్ళు గత రెండు మూడు వారాలుగా ఒకటే తొంతండి, ఒక పార్టీ పెట్టబోతున్నాం మనం, పార్టీ పెట్టబోతున్నాం మనం, పార్టీ పెట్టబోతున్నాం మనం అని చెప్పేసి. మేమనుకున్నాం అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చేసింది రా బాబు వీళ్ళకి, వీళ్ళకి ఎవర్రా బాబు సపోర్ట్ చేస్తున్నారు, మంచి ధైర్యంగా ఉన్నారు, పార్టీ పెట్టేస్తారని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు అర్థమైంది ఏంటంటే రికార్డింగ్ కాల్స్ అన్ని రిలీజ్ చేసిన తర్వాత ఓ ఆ ధైర్యం చూసుకున్నా వేగాలతో మాట్లాడి వీళ్ళు కూడా క్రెడిబిలిటీని పాడు చేసుకున్నారండి. చాలా జాగ్రత్త, చాలా తెలివి వ్యవహరించాలి. పావును వలె నిష్కపటమును, పాము వలె వివేకం చాలా అత్యవసరం మనకి, చాలా అత్యవసరం. సో ఎట్లాంటి వ్యక్తులనా మనం ఫాలో అయ్యేది? అభినయ దర్శన్ అంటాడు నాకు మూడు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు అజయ్ బాబు నేను మాట సెలవేస్తే చాలు మూడు లక్షల మంది ఫోలో మంది పడతారు. ఇంకా గ్రౌండ్ వర్క్ చేస్తే ఇంకా చాలా మందిని మేము అట్రాక్ట్ చేయొచ్చు. క్రైస్తవులందరినీ ఒక తాడు మీద తీసుకొచ్చేటువంటి శక్తి మా ఇద్దరికే ఉంది అని చెప్పేసి తెగ గొప్పలు చెప్పుకున్నాడు మనోడు. సో నేనేమంటున్నానంటే దయచేసి ఒక విషయం చాలా జాగ్రత్తగా ఉండండి. సో ట్రాప్ చేసేవారు, ఫేక్ గాళ్ళు, హనీ ట్రాప్ చేసేవారు కొందరు ఉంటారు. ఈ ట్రాప్ చేసినంత మాత్రాన మనము ఆ ట్రాప్కి మనం పడిపోయినంత మాత్రాన దేవుని వరకు వచ్చేసరికి, దేవుని కార్యాల వరకు వచ్చేసరికి, భక్తుల వరకు వచ్చేసరికి మనము అక్కడ మన నిజాయితీ ఏంటో బయటపడుద్ది అనమాట. సో మరి ఎంత నిజాయితీ బయటపడిపోయింది కదండి. సో ఇట్లాంటి వారి కోసం చాలా జాగ్రత్తగా ఉందాం దయచేసి. అతి ప్రాముఖ్యంగా ఈ అభినయ్ దర్శన్, ఈ అజయ్ బాబు, సో వీరిరువురి విషయంలో చాలా అలర్ట్గా ఉందాం. అతి ప్రాముఖ్యంగా అభినయ్ దర్శన్ సేవను వచ్చాడు, నేడు పార్టీ పెడతానంటున్నాడు. ఓకే, క్రైస్తవులకు ఒక నాయకుడు ఉండాలి కదని చెప్పేసి ఆలోచన అయితే మనకు ఉంది. సో ఈ రోజున సేవను వచ్చి పార్టీ పెడతానన్నాడు. తర్వాత సేవను వచ్చి సేవని పేరుతో మందు బాటిల్ కూడా పంచాలనేటువంటి ఆలోచన ఇది కుకృతి వ్యవహారం కాదంటారా? ఒకసారి ఆలోచించేయండి. ఒక సేవకులకి ఆ నోటి నుంచి ఆ మాట రానే రాకూడదు. అతి ప్రాముఖ్యంగా మరింతగా పంచుతామనేటువంటి మాట అసలే రాకూడదండి. సో ఈ విషయాల్లో మన సేవకులు చాలా జ్ఞానంగా వ్యవహరించాలి. ఆ ట్రాప్లో పడ్డ అభినయ్ దర్శన్ తాను చెడిన రేవడిలో తయారయ్యాడు. క్రైస్తవ మీద ఏ విధంగా బురద చల్లాలా, క్రైస్తవ నాయకులు ఏ విధంగా పడగొట్టాలనేటువంటి ఆలోచనతో వీరు ఏం చేస్తారంటే మొత్తం క్రిస్టియానిటీ అనేది ఒక తాటి మీద లేదు, క్రిస్టియానిటీలో సరైనటువంటి క్రెడిబిలిటీ లేదని చెప్పి చూపించడానికి ఇలాంటి క్రైస్తవ నాయకులుగా చెప్పుకున్నటువంటి వారిని మాత్రం వారు బలంగా వాడుకుంటా ఉన్నారు. వారిని ఫస్ట్ ట్రాప్ చేస్తూ ఉన్నారు. జాగ్రత్త, ఇలాంటి విషయాల్లో చాలా అలర్ట్గా ఉందాం.